SREENEWS మీ NEWS.
నమస్తే, welcome to SREE NEWS. This is Sunitha.
అక్షరమే ఆయుధంగా, సమాజ శ్రేయస్సే ధ్యేయంగా అక్షర సేద్యం చేసిన ఆ మహనీయుడు, నిరంతరం ప్రజల గొంతుకై నిలిచిన ఒక అలుపెరుగని కలమం నేడు మూగబోయింది. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి గ్రామానికి చెందిన జర్నలిస్ట్ మద్దెల శ్రీనివాస్ అకాల మరణం మహబూబాబాద్ జిల్లాను కలిచివేసింది. ఒకవైపు ప్రైవేట్ ఉపాధ్యాయునిగా భావి భారత పౌరులను తీర్చిదిద్దుతూనే, మరోవైపు జర్నలిస్టుగా సమాజంలోని సమస్యలపై నిరంతరం పోరాడిన నిఖార్సైన వ్యక్తిత్వం ఆయనది. శ్రీనివాస్ నేడు మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆయన రాసిన ప్రతి అక్షరం సజీవంగానే ఉంటాయి. ఈ క్రమంలోనే నెల్లికుదురు మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంతాప సభలో కన్నీటి వీడ్కోలు లభించింది. తోటి జర్నలిస్టులు, ఉపాధ్యాయులు మరియు రాజకీయ నాయకులు ఆయనతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకుంటూ ఘనంగా నివాళులర్పించారు.
లేకపోవడం చాలా బాధాకరం. చిన్నప్పటి నుంచి మాతో కలిసిమెలిసి తిరిగేవాడు. ఉపాధ్యాయునిగా పనిచేసేవాడు, జర్నలిస్ట్ కూడా పనిచేసేవాడు. జోహార్ మద్దెల సీనన్న గారికి, జోహార్ మద్దెల సీనన్న గారికి.
సమాజానికి విలువలు నేర్పినటువంటి ఉపాధ్యాయుడు, జర్నలిస్ట్ మిత్రుడు మనల్ని కోల్పోవడం ఒక బాధాకరం. అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా వంతు కావాల్సినటువంటి సహాయాన్ని అందిస్తామని తెలియజేస్తాం.
శ్రీనివాస్ గౌడ్ గారి మరణం చాలా బాధాకరం. నేను 2002 నుంచి 7 సంవత్సరం వరకు ఒక 5 సంవత్సరాల పాటు నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నప్పుడు వారితో కలిసి పనిచేయడం జరిగింది. నాతో సన్నిహితంగా మెదిలినటువంటి వ్యక్తి. మేము అనేక విషయాలు చర్చించుకునేటువంటి వాళ్ళ ఇద్దరము. అదేవిధంగా దాని తర్వాత ఉపాధ్యాయునిగా పనిచేస్తూ పాత్రికేయునిగా కూడా పాత్రికేయ వృత్తిలో కూడా కొనసాగిండు. మరి ఉపాధ్యాయ వృత్తి లోపల వారు అనేకమైనటువంటి నైతిక విలువలతో కూడినటువంటి విద్యను విద్యార్థులకు అందించేది. సబ్జెక్టుతో పాటుగా వారు విద్యార్థులకు అనేక విషయాల లోపల వ్యక్తిగత జీవితం లోపల కానీ వారి జీవితంలో ఏ విధంగా ఎదగాలి, వారు ఏ విధంగా ఉన్నతంగా ప్రవర్తించాలనే విషయాల్లో కూడా చాలా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అనేక సార్లు ఆయన కృషి చేసేటువంటి వ్యక్తి. మరి నేను అనుకుంటున్న వ్యక్తిగతంగా ఆయన ఎంచుకున్నటువంటి రెండు రంగాలు కూడా అనుకుంటున్నా ఇది అందరికీ వర్తించేదే. పాపం ఆర్థికంగా కుటుంబాన్ని నిలదొక్కుకోలేనటువంటి పరిస్థితి. ప్రైవేటు ఉపాధ్యాయునిగా వృత్తి కావచ్చు కానీ పాత్రికేయ రంగంలో కానీ ఈ రెండు కారణాల చేత వారు ఆర్థికంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి సందర్భం మాకు కొంత మేరకు తెలుసు. సరే, కారణాలు ఏమైనా వారు ఆ ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి ఈ పని చేసుకోవడం, వారు మరణించడం చాలా బాధాకరం. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జోహార్ మద్దెల శ్రీనివాస్ గారికి జోహార్ జోహార్.
ఎందుకంటే డబుల్ త్రిబుల్గా మేము ఆంధ్ర మండలంలో ఒక సమస్య ఏర్పడి ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు తలా కొంత ఎంతో కొంత సహాయ రూపంలో కావచ్చు, ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు ఏ విధంగానైనా సహాయపడేందుకు ముందుకు అన్ని పక్షాలు కలుపుకోపోయి రాజకీయ నాయకులతో కలిసిమెలిసి ఇటు విద్యా సంస్థ పరంగా కలిసిమెలిసి ఉండి అందరూ పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలుసుకుంటున్నాం. జోహార్.
సంతాప సభలో పాల్గొంటున్న ప్రెస్ క్లబ్ మిత్రులు, వారి విద్యార్థులు, అన్ని రాజకీయ పక్షాల నాయకులు, మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సీనన్న మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. వారు అనేక సంవత్సరాలుగా ఒక పాత్రికేయ రంగంలో, విద్యారంగంలో, అదేవిధంగా ఒక స్కూల్ చైర్మన్గా ఎస్ఎంసి రాజకీయ రంగంలో కూడా పనిచేసిన అనుభవం వారికి ఉన్నది. ఇవాళ సమాజంలో మనుషుల మీద అనేక రకాలైన ఒత్తిడులు ఈ సమాజంలో ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఒక విద్యావేత్తగా పాత్రికేయ రంగంలో ఉన్న మిత్రులు కావచ్చు, విద్యారంగంలో ఉన్న మిత్రులు కావచ్చు, రాజకీయాల్లో ఉన్న, వ్యాపారంలో ఎక్కడ ఉన్నా ఆ ఒత్తిడులను తట్టుకోవాల్సిన అవసరం మన మీద చాలా ఉన్నది. అదే రకంగా ఈరోజు సమాజం కూడా అనేక అవకాశాలు ఇస్తూ ఉంది. సమాజాన్ని మనంతా కూడా స్టడీ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ సందర్భంగా ఒక మాట నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, శ్రీశ్రీ గారు ఒక మాట చెప్పారు, నీకు కుదిరితే పరిగెత్తు, లేకుంటే నడువు, అది కూడా సాధ్యపడకపోతే నువ్వు పాక్కుంటా అయినా నీ ప్రయాణం కొనసాగాలి, కానీ నీ ప్రయాణం మట్టుకు ఆపకూడదు. అది ఏ రోజు సమాజానికైనా అక్కరొచ్చే ముచ్చటే. ఆ విషయంలో నేను భావించిన సీనన్న విషయంలో చాలా అన్న తొందరపరుడు కావచ్చు. మనలాంటి మిత్రులు అనేకులు ఇంతమంది సమాజం ఇలా పాత్రికేయ రంగం కానీ, వారి శిష్యులు కానీ, మనలాంటి వాళ్ళం కానీ ఎంతోమంది ఉన్నాం. మనతో అలా మనలాంటి స్నేహితులతోని పంచుకుంటే ఎంతో కొంత రిలీఫ్, రిలాక్సేషన్, ఎంతో కొంత సపోర్ట్ కూడా దొరుకుతుంది.
నా సూచన ఏంటంటే, ఎవరం కూడా తొందరపడకుండా జీవితంలో ఇవాళ వారి కుటుంబం, వారి పిల్లలు సమాజంలో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి మిత్రులు ఎవరు కూడా ఈ సమాజంలో అలాంటి తొందరపాటు చర్యలకు పాల్పడొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా సర్పంచ్ గారు అందరం కూడా మేము ఉంటాం, తప్పకుండా సహాయ సహకారం అందిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
Sri news, Sri news, Sri news, me news.